శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా అమ్మ మాటగా అమ్మ వాగ్దానం ఒకటి తెలియచేయాలి అనుకుంటున్నాను. జీవితంలో నిరుత్సాహపడే వాళ్ళ కోసం, జీవితాన్ని కోల్పోయాము అని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ ఒక్క మాటతో జీవితంలో ఉత్సాహం అనేది వస్తుంది. ఆ తల్లి నాతో పలికించబోతున్న ఈ మాటని ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా వినండి. విన్న తరువాత మన జీవితానికి ఒక మంచి దారి అనేది ఎలా దొరుకుతుందో ఆ తల్లి చూపిస్తుంది. అట్లాగే ఇలాంటి మరికొన్ని విషయాలు తెలుసుకోవటం కోసం, ఈ విషయాన్ని మరికొంతమంది బాధపడేవారు చూడటం కోసమైనా వీడియో కోసం ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ తల్లి వాగ్దానం అందేలాగా చేద్దాము. అయితే జీవితంలో నిరుత్సాహపడే వాళ్ళు, జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు అంటే చాలామంది ఇట్లాంటి వాళ్ళు ఉండే ఉంటారు. ఎందుకంటే కనుక ఏ పని మొదలుపెట్టినా, ఎలాంటి ఉద్యోగం కోసం వెతికినా, ఏం చేసినా కూడా కలిసి రాకపోవటం, ఎవరొచ్చి మమ్మల్ని ఆదుకుంటారా, ఎవరొచ్చి చేయిచ్చి మమ్మల్ని లేపుతారా అని ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మ ఒక్కటే చెబుతుంది, నువ్వు ఖచ్చితంగా నీ పనిని నీవే చేయాలి, నీవు శ్రమజీవివి. అంటే నీ కష్టాన్ని నువ్వు పడినట్లయితే నీకు వచ్చేటువంటి అదృష్టం కూడా అలాగే ఉంటుంది. ఎవరో వచ్చి ఏదో పెడతారని ఎదురు చూడటం ఎప్పుడూ కూడా ఉండకూడదు. అంటే నీ కోసం నువ్వు కష్టపడాలి. నీ ఒంటి కోసం, నీ సుఖం కోసం, నీ సంతోషం కోసం నువ్వే కష్టపడాలి. ఒకరొచ్చి పెడితే ఒకరోజు పెడతారు, రెండో రోజు పెడతారు, ప్రతిరోజు కూడా పెట్టరు. కాబట్టి శ్రమజీవి మనిషి శ్రమజీవి. ఎప్పుడూ శ్రమ పడితేనే అంతటి సంతోషం అనేది మమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని మనిషి నమ్మాలి. అప్పుడే జీవితంలో ముందుకి వెళ్ళగలుగుతాడు. కాబట్టి ఎవ్వరూ కూడా ఎదుటివారి కోసం అనేది అస్సలు ఆశ అనేది పెట్టుకోకూడదట. మనం ఏది అయితే ఇస్తామో ఎదుటివారికి తిరిగి దానిని ఆశించటం కూడా చాలా తప్పేనట. ఎందుకంటే మనం ఒక రూపాయి ఇచ్చి వాళ్ళు ఇంకొక రూపాయి ఎక్కువ ఇస్తే బాగుండు అని ఆశపడే వ్యక్తి ఆ మనస్తత్వమే ఉంది ప్రస్తుతం ఉన్న కాలంలో మనుషులకి. కాబట్టి నాకు నేను పెట్టాను నాకెందుకు పెట్టరు అని ఎప్పుడూ కూడా నిలదీయకూడదట. ఏదైతే మన జాతకంలో, మన జీవితంలో, మన తలరాతలో రాసి ఉంటుందో అది మనం చేసినా చెయ్యకపోయినా, మనం పెట్టినా పెట్టకపోయినా మనల్ని వెతుక్కుంటూ వస్తుందట. కాబట్టి ఎప్పుడూ కూడా అలా ఆశించవద్దు.
మనిషి శ్రమజీవి కాబట్టి కష్టపడి పని చేసుకోవటం వలన వారికి వచ్చేటువంటి ఆనందం, సంతోషంలో ఉండేటువంటి ఈ యొక్క ఆనందం అనేది మరెక్కడా దొరకదట. కాబట్టి ఎదుటివారిని ఆశించకుండా నీ కష్టంలో నీ ఆనందాన్ని వెతుక్కో అని చెబుతూ ఉంది. అట్లాగే వాగ్దానం, ఎప్పుడైతే ఒక మనిషి వేకువజామున చీకటితో లేచి, అంటే ఐదు గంటల కల్లా లేచి తన కాలకృత్యాలతో పాటు తన జీవన శైలిలో ఏదైనా పనిని మొదలు పెడతాడో, ఏదైతే కష్టపడి చేయాలి అని అనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా నేను తోడుగా ఉంటాను. ఎప్పుడైతే మనిషి తన పని తాను చేసుకుంటూ తన కాళ్ళ మీద నిలబడతాడో వారికి ఖచ్చితంగా నేను చేయూతనిస్తాను. ఎదుటివారి దగ్గర ఆశపడటం కానీ, వేరొకరి దగ్గర దొంగలించటం కానీ, వేరొకరి జీవితాలని నాశనం చేయాలని, వారి యొక్క ఆస్తులను దోచుకోవాలని చూసేవారికి ఎప్పటికీ కూడా నేను సహాయపడను. ఒకవేళ అనుకోకుండా వారికి అది వచ్చినా కూడా అది ఎక్కువ కాలం, ఎక్కువ రోజులు వాళ్ళ జీవితంలో నిలబడదు. కాబట్టి కర్మజీవులు ఎప్పుడూ కూడా ఎంత కష్టపడి పని చేసుకుంటే వారికి వచ్చేటువంటి ఆ రూపాయిలో అంతకు రెట్టింపు ఆనందాన్ని వాళ్ళకి కలుగచేస్తాను. అంటే వారు ఒక్క రూపాయి సరిపోతుందా అంటే ఆ రూపాయిలో వాళ్ళకి పది రకాలుగా ఉపయోగపడే విధంగా ఆనందాన్ని, సంతోషాన్ని నేను వాళ్ళకి కలుగచేస్తాను. వారి యొక్క ప్రతి పనిలో తోడుగా ఉండి వారి జీవితంలో ముందుకు వెళ్ళటానికి, వారి జీవితంలో పైకి ఎదగటానికి సహాయం చేస్తూ ఉంటాను. కాబట్టి ఎప్పుడూ కూడా మంచి కోరుకునే వాళ్ళకి మంచి అనేది జరుగుతుంది. ఎదుటి వాళ్ళ చెడు కానీ, ఎదుటి వాళ్ళ యొక్క నాశనాన్ని కానీ ఎప్పుడూ కోరుకోవద్దు. నీకు కష్టం వచ్చింది, నిన్ను కష్టపెట్టారు అనుకొని కూడా శపించవద్దు. వారి కర్మలు వాళ్ళు అనుభవించే టైము, వారి యొక్క జీవితంలో వారికి జరగవలసినటువంటి చెడు అనేది ముందుగానే రాసిపెట్టి ఉంటుంది. కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళ కర్మలని, వాళ్ళ చెడుని కూడా తుడుచుకోవద్దు. నీ యొక్క మంచి అనేది నువ్వు ఉంచుకున్నంతకాలం నీ వెంట నేను ఉంటాను. ఎదుటివారికి ఎప్పుడు హాని చేయకుండా నలుగురితో మంచి అనేది జరుగుతూ, అంటే నలుగురిలో మంచిగా ఎప్పుడు ఉంటారో వారందరికీ కూడా నేను సహాయం చేస్తాను. ఇట్లా అమ్మ చెబుతూ ఉంది. కాబట్టి ఏ మనిషి అయితే ఎప్పుడైతే ఎదుటివారి దగ్గర ఆశపడకుండా తన కాళ్ళ మీద తన స్వశక్తిపై తను నిలబడాలి అనుకుంటాడో అలాంటి వాళ్ళందరికీ కూడా అమ్మ తోడుగా ఉంటుందట.
అలాగే మనం చేసేటువంటి నిత్యం రోజువారీ పనుల్లో మనం ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక్క రెండు నిమిషాలు అమ్మని మనస్సులో తలుచుకొని ఈ పనిలో విజయాన్ని పొందాలి, ఈ పనిలో నాకు తోడుగా నువ్వు నిలబడాలి, ఈ పనిలో నీ నీ యొక్క పూర్తి సహకారం నాకు అందించు తల్లి అని వేడుకున్న వాళ్ళకి, శరణు కోరిన వాళ్ళందరికీ కూడా ఆ తల్లి అభయమిస్తుందట. కాబట్టి మీరు చేసేటువంటి ఏ పని అయినా మొదలుపెట్టే ముందుగా ఒక్కసారి వారాహి నమో నమః, వారాహి నమో నమః అనేటువంటి అమ్మవారి యొక్క నామాన్ని మీరు స్మరించుకున్నట్లయితే వెంటనే ఆ తల్లి మీకు ప్రత్యక్షమై మీకు తోడుగా నిలబడుతుందట. మీరు చేసేటువంటి ఎలాంటి కార్యములోనైనా కానీ మీకు మంచి జరిగేలాగా చేస్తుందట. కాబట్టి మనం శ్రమజీవులం, కర్మజీవులం కాబట్టి మన పనిని, మన యొక్క శక్తిని మనం ఉపయోగించుకొని పనులు చేసుకోవాలి. కాబట్టి ఎవ్వరూ కూడా ఎదుటి వాళ్ళ చెడు గురించి కోరుకోవద్దు. అలాగే జీవితాన్ని కోల్పోయిన వారు అంటే ఏదో ఒక రకంగా బాంధవ్యాలకు దూరమైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ కూడా మేమేదో కోల్పోయాము, మా తోడుని కోల్పోయాము అని నిరుత్సాహపడే వాళ్ళందరూ కూడా ఎప్పుడూ అలా నిరుత్సాహపడవద్దు. మీకు నేను తోడుగా ఉన్నాను, మీరు నన్ను శరణు కోరిన వెంటనే మీకు నేను అభయం ఇస్తాను. ఎప్పుడూ కూడా మీరు చెడు మార్గంలో వెళ్లకుండా మంచి వైపు నిలబడండి, మీకు ఆ మంచిలో ఉండేటువంటి మాధుర్యాన్ని నేను చూపిస్తాను అని అమ్మ పలుకుతూ ఉన్నారు. అమ్మ మాటగా చెబుతూ ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఎదుటివారి మంచిని, ఎదుటివారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారో వారందరికీ కూడా జీవితంలో అత్యున్నత స్థానం అనేది ఒకటి ఉంటుందట. అందుకనే మనం చేసేటువంటి ప్రతినిత్యము ప్రతిరోజు వారి పనిలో ఆ తల్లిని ఒక్కసారి శరణు వేడుకోండి. అలాగే చాలామంది మేము వ్యాపారాలు చేస్తూ ఉంటాము, ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, మాకు పోటీతత్వం ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. మనం నిజాయితీగా అమ్మటం వలన, మనం చేసేటువంటి పనిలో నిజాయితీ మంచి అనేది ఉన్నట్లయితే ఎదుటివారు ఎంత గట్టి పోటీ ఇచ్చినా, ఎంతటి శక్తిని మీరు పొందాలి అనుకున్నా ఆ తల్లి మీకు తోడుగా ఉంటుందట. కాబట్టి మీ వంతు మీరు చెడు ప్రయోగాలు, చెడు అనేది చేయకుండా ఎవరైతే మంచిని కోరుకుంటారో వారికి ఆ తల్లి జీవితాంతము చేయూతనందిస్తూ ఉంటుంది. జీవితాన్ని కోల్పోయిన వారి గురించి బాధపడకుండా జీవితంలో ముందుకు వెళ్ళటం గురించి, జీవితంలో ఒక అడుగు ముందుకు వేయటం గురించి ఆలోచించమని అమ్మ పలికిస్తూ ఉన్నారు. కాబట్టి చెడు మార్గాల్లో వెళ్లకుండా, చెడు సాహసాలు చేయకుండా మంచి పదంలో, మంచి మార్గంలో నడిచే వారికి ఎప్పటికీ కూడా మంచే జరుగుతుందట.
ఈ యొక్క మంచి మాటని తెలుసుకొని అమ్మ నామస్మరణ చేస్తే ఆ తల్లి మీకు తగిన జోడుని, అంటే మీరు కోల్పోయినటువంటి బంధ బంధాలను బాంధవ్యాలను ఖచ్చితంగా మీకు దగ్గర చేస్తుందట. కాబట్టి ఎవ్వరూ కూడా చెడు మార్గంలో చెడు మాటలనేది చెడు అనేది చూడకుండా మంచి మార్గంలో మీ వంతు పని మీ వంతు శ్రమ అనేది మీరు చేసుకుంటూ వెళతారో వారందరికీ కూడా అమ్మ అభయమిస్తానని పలుకుతూ ఉంది. అలాగే ప్రతిరోజు కూడా మానవ మాతృలు ఎవరైనా సరే వేకువజామున లేచి కాలకృత్యములతో పాటు ఇంటి పనులతో పాటు శ్రమని కోరుకుంటారో, శ్రమని చేస్తూ ఉంటారో వారికి జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళటానికి, గొప్ప స్థానాలను చేరుకోవటానికి, వారు అనుకున్నటువంటి స్థానాలను అధిగమించటానికి వారికి కావలసినంత శక్తిని, వారికి కావలసినటువంటి ఆ చేయూతని అమ్మ అందిస్తాను అని చెబుతూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు ఎప్పుడూ కూడా మన కంటికి కనిపించేటువంటి సూర్య భగవానుడు ఉదయించేటప్పటికల్లా కూడా ప్రతి మనిషి నిద్ర లేవటం అనేది ఒక ఆరోగ్యకరమైనటువంటి మంచికరమైనటువంటి పని. కాబట్టి ఎవరూ కూడా మీరు వేకువజామున ఐదు గంటల కల్లా లేచేటువంటి ఒక మంచి పనిని ముందు మొదలు పెట్టండి. లేచిన తరువాత అమ్మ నామాన్ని ఒక నూట నూట ఎనిమిది సార్లు జపించగలిగితే చాలా మంచిది. లేదనుకుంటే తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ అమ్మ నామాన్ని జపించండి. నిద్ర మంచం మీద నుంచి లెగుస్తూనే మంచం మీద కూర్చొని అయినా సరే మీ యొక్క రోజు అనేది చక్కగా గడవాలి, మన వల్ల నలుగురికి మంచి జరగాలి అని మనస్సులో అమ్మని తలుచుకుంటూ నర్పవి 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 అనేటువంటి ఈ అద్భుతమైన వారాహి నామాన్ని కనుక మీరు పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఇలా జపించినట్లయితే మీకు ఆ రోజు అంతా కూడా శుభాలు కలుగుతాయట. ఎవరైతే నవ్వుతూ లేస్తూ ఆనందంగా రోజుని ప్రారంభిస్తారో వారి జీవితంలో ఆనందాన్ని ఎప్పటికీ కూడా చెరగనివ్వను. అలాగే వారి జీవితంలో నుంచి సంతోషాన్ని కూడా వెళ్ళనివ్వను ఆ తల్లి అభయమిస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మ చెప్పిన మార్గంలో అమ్మ మాట విని ఎవరైతే నడుచుకుంటారో వారందరికీ కూడా వారి జీవితాల్లో వారు ఊహించనటువంటి గొప్ప స్థాయికి వెళతారన్నమాట. ఈ వీడియో అయితే ఇక్కడికి ముగిస్తున్నానండి. అమ్మ పలికేటువంటి ఈ మాటని అందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతారని, అంటే అమ్మ యొక్క అనుగ్రహం కలగాలని, మీ అందరికి కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా జై వారాహి అని ఖచ్చితంగా కామెంట్లలో తెలియచేయండి. అమ్మ అభయాన్ని మరికొంతమందికి షేర్ చేసి లైక్ చేద్దాం. Thank you.